ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
ఇంతవరకు అసుర స్వభావము గల వారి లక్షణములను చెప్పి ఇక రెండు శ్లోకముల ద్వారా వారు పొందు ఘోర దుర్గతిని వివరించుచున్నారు. పంతొమ్మిదవ శ్లోకం. తానహం ద్విషతః క్రూరాః సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమాశుభానాసురీష్వేవ యోనిషు. ఈ ప్రకారముగా సమస్త ప్రాణులలో గల ఆత్మయగు నన్ను ద్వేషించువారును క్రూరులను అశుభ కార్యములను చేయువారును నగు అట్టి మనుజాధములను నేను జనన మరణ రూపములగు ఈ సంసార మార్గములందు అసుర సంబంధమైన నీచ జన్మలందే ఎల్లప్పుడూ త్రోసివేచెదను. వ్యాఖ్య. ద్విషతః ఇతరుని ద్వేషించినచో అతని హృదయమున భగవానుడు కలడు కనుక భగవానుని ద్వేషించినట్లే అగుచున్నది. పైన తెలిపిన ప్రకారము అసుర గుణములను కలిగి భగవంతుని ద్వేషించుచు నీత నీచ కార్యములకు గడంగునట్టి జనులకు ఎట్టి భయంకర పరిణామము కలుగునో ఇచ్చట తెలియజేయుచున్నారు. ప్రపంచములో సత్కార్యములు చేయువారికి సద్గతి, దుష్కార్యములు చేయువారికి దుర్గతి అని ఫలితములు సృష్టి యందే ఏర్పడి ఉన్నవి. ఇది ఈశ్వర నియతి. దానిని ఎవ్వరునూ ఉల్లంఘించరాదు. ఉల్లంఘించినచో దాని దుష్ఫలితములకు వారే బాధ్యులగుదురు. కనుకనే భగవానుడు మొట్టమొదట అనేక దైవగుణములు చెప్పి వానిని ఉల్లంఘించువారు అనగా అసురగుణములను ఆశ్రయించువారు తత్ఫలితముగా నీచ జన్మలను ప్రవాహ రూపమగు ఈ సంసారముననే పడి పుట్టుచూ చచ్చుచూ పలు విధేయ యాతనలు అనుభవించుచుందురు. కాబట్టి అసురగుణములను ఎవ్వరునూ అవలంబించరాదు. దైవ సంపదనే ఆశ్రయించి ముక్తిని పడయవలెను. తానహం నేనే వారిని కర్మఫలానుసారముగా క్రిమికీటకాది రాక్షసాది నీచ జన్మలందు ప్రడదోషదను అని శ్రీకృష్ణమూర్తి చెప్పుట వలన సర్వ జగన్నియామకుడు, సర్వశాసకుడు, సర్వ ఫల కర్మఫల ప్రదాత, సర్వజీవగతి నిర్ణేత ఆ పరమాత్మయే అని స్పష్టమగుచున్నది. నరాధమాన్ మనుజాదములను కఠో కఠిన పదమును ఇచ్చట ప్రయోగించుట వలన భగవానుడు పాపులపై, దైవ విద్వేషులపై, అసుర గుణాశ్రయులపై ఎంతటి రౌద్రమును వహించురో తెలియచున్నది. వినాశాయ చ దుష్కృతాం అని ఇదివరలో పాపాత్ములను శిక్షించుటకు, పుణ్యాత్ములను రక్షించుటకు తాను అవతరించుచుందునని పలికిన వాక్యములు ఈ సందర్భమున జ్ఞాపకమునకు తెచ్చుకొనవచ్చును.
మనుజుడు నరాధముడుగా నుండరాదు, సర్వోత్తముడుగా నుండవలెను. పురుషాధముడుగా వర్తింపక పురుషోత్తముడుగా నుండుటకై యత్నింపవలెను. ఒకవేళ పాపకార్యములు చేసి నరాధముడుగా మారినా తగిన శాస్తి జరిగియే తీరునని ఇచ్చట వచింపబడినది. కాబట్టి మనుజులు భయభక్తులు కలిగి జాగరూకులకై తమ విజ్ఞత ఉపయోగించి తమ జీవితమున అసురగుణములను ఏమాత్రము ఆశ్రయింపక దైవీ సంపదనే బాగుగా అభ్యసించవలెను. సంసారేషు అసురేష్వేష్వ యోనిషు అని బహువచనము ప్రయోగించుటచే వారు ఏ ఒకటి రెండు జన్మలో కాదు, క్రిమికీటకాది రాక్షసాది అనేక జన్మలను పొందుదురని స్పష్టమగుచున్నది. సంసారమునందే జన్మ పరంపరయందే పడి వారు తమ దుష్కర్మ ప్రభావముచే అందుండి తప్పించుకొనజాలక నానా బాధలను పొందుదురు. పారిపోవు గొర్రెను కసాయివారు మరల వెనుకకు తెచ్చి వధించు చందమున అట్టి నీచులు దుఃఖము నుండి సంసారబంధము నుండి తప్పించుకొనదలంచినను దుష్కర్మ ఫలితముండు వరకు భగవదాజ్ఞచే వారి తిరిగి రా దాని యందే పడద్రోయబడుదురు. గరుడ పురాణమును చదివినచో ఏ ఏ పాపము చేసిన వాడు నరకమున ఏ ఏ దుఃఖమును అనుభవించుచుందురో బాగుగా తెలియగలదు. అట్టి దారుణ నరక దుఃఖమునకు అని క్రిమికీటకాది నీచ జన్మ జనిత దుఃఖమును కానీ తప్పించుకొనదలంచు ప్రతి మానవుడును తన చరిత్ర విషయమై కడుజాగరూకులై భగవానుడు పైన తెలిపిన దుష్ట వృత్తులు అసుర సంపద ఏమియూ లేకుండా చూచుకొని సదాచారపరాయణుడై కైవల్య పదమును అలంకరింపవలయును. క్షిపామి విసిరివేసెదను. పాపాత్ములను అసుర గుణావలంబులను నీచ జన్మలందు చేర్చెదను అని చెప్పక నీచ జన్మలందు విసిరివేసెదను అని భగవానుడు పలుకుటచే అట్టి దుర్మార్గుల ఎడల భగవానుడు ఎంతటి తీవ్ర వైఖరి అవలంబించెనో తేట తెల్లము కాగలదు. ఒక రాయిని గాని బంతిని గాని దూరముగా విసురునట్లు పాపులను నరకాది లోకములలో నీచ జన్మలందు విసిరివేయుదునని శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చట చెప్పిరి. కావున భగవదాశయమును జగన్నియతిని ఎరింగి సత్పథమునే చేపట్టుట విఘ్నుల కర్తవ్యము. అజస్రం ఎల్లప్పుడూ జనుల దుష్ట ప్రవృత్తులెంతకాలముండునో అంతకాలము దుఃఖము వారి వెంటనంటుచునే ఉండును. నీడవలే శోకము వారిని అనుగమించుచుండునని అజస్రం అను ఈ పదముచే స్పష్టమగుచున్నది. కొందరిట్లు ప్రశ్నించుదురు, అయా అయ్యా, ఈ సంసార బాధలు మాకు ఇంకనూ ఎన్నాళ్ళుండును అని వారి ఈ ప్రశ్నకు ఇచ్చట సమాధానము సంగబడినది. జనులందు పాపము, దుర్మార్గము, దుశ్చరిత్రము, భగవద్ విస్మృతి, అజ్ఞానము మున్నగునవి ఎంతవరకుండునో అంతవరకును ఈ దుఃఖములు జనులను వీడనే వీడవు. దుర్గుణములు ఎల్లప్పుడుండుచో ఆ తాపములును ఎల్లప్పుడుండును. అవి పోయినచో ఇవి పోవును. అజస్రం అను పదముచే పాపాత్ములకు శిక్ష లభించును అను ఈ శాసనము ప్రపంచమున ఎల్లప్పుడూను అమలునందుండును అను భావమును వ్యక్తమగుచున్నది. ప్రశ్న: అసుర గుణములు కల వారికి దైవద్వేషులకు ఎట్టి ఫలితములు లభించును? ఉత్తరము: వారు దైవ నియతిచే అసుర సంబంధమైన నీచ జన్మలందే మరలా మరలా పుట్టుచుందురు. అనగా క్రిమి కీటకాది రాక్షసాది హీనజాతులందే వారు దుష్కర్మల నివృత్తి కాలము వరకు జన్మించి నానాయాతనలు అనుభవించుచుందురు. భగవానుడే వారులను ఆయా ఆయా జన్మలందు విసిరివేయును. ప్రశ్న: దైవ శాసనము ఎంతకాలముండును? ఉత్తరము: ఎల్లప్పుడూ ఉండును. అట్టి నీచ జన్మలను బడిసి దైవప్రాప్తి లేక తుదకు వారు అధఃపతనమునే పొందుదురని వచించుచున్నారు. ఇరవయ్య శ్లోకము. ఆసురీం యోనిమాపన్న మూఢా జన్మని జన్మని మామ ప్రాప్యేవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. ఓ అర్జున, అసుర సంబంధమైన నీచ జన్మమును పొందిన వారలగు మూఢులు ప్రతి జన్మయందు నన్ను పొందకయే అంతకంటే తాము పొందిన జన్మ కంటే నీచతరమగు జన్మమును పొందుచున్నారు. వ్యాఖ్య: పాపాత్ములను అసుర గుణములు కలవారిని నీచ జన్మలందు పడద్రోసెదనని క్రిందటి శ్లోకమున భగవానుడు తెలిపియుండిరి. తదుపరి పరిస్థితి ఏమి అగునో ఇచ్చట తెలియజేయుచున్నారు. తమ దుష్కర్మ ప్రభావముచే వారు భగవానుని పొందు సౌభాగ్యమును నోచుకొనలేక, ఆనందమును చవిచూడలేక తామింతవరకు పొందియున్న నీచ జన్మ కంటే ఇంకను హీనతరమైన జన్మను పొందుదురని ఇచ్చట వచింపబడినది. మేడమెట్లపై నుండి క్రింద జారిన బంతి ఒక్కొక్క మెట్టు దిగజారి ఏ ప్రకారంగా క్రిందకు పడిపోవునో ఆ ప్రకారమే వారు అధోగతి నందుచుందురు. ఆహా, పాప ఫలితం ఎంత దారుణమైనది! కావున ఇటువంటి భగవద్వాక్యములు వినిన తర్వాతనైనా దురాచారపరులు తమ దుష్వృ దుర్వృత్తులను ఇక కట్టిపెట్టి సత్పథాగాములై వర్తించుట శ్రేయోదాయకము.
మామ ప్రాప్యేవ నన్ను పొందకయేవ నన్ను పొందకయే అని చెప్పుట వలన వారికి దైవప్రాప్తి లేక పోగా లేకపోగా ఇంకను హీనతరమైన జన్మము కలుగుచున్నది అని భావము. కావున మనుజుడు హీన జన్మను పొందక ఉండులాగున దైవమును పొందులాగున ఏకకాలమునే ప్రయత్నించవలెను. ఇట్టి సౌభాగ్యస్థితి జీవుని సదాచారము పైనను ఆధారపడి ఉండును. ఈ విషయమును రాబో శ్లోకమున చెప్పుచున్నారు. ప్రశ్న: అసుర జన్మను పొందిన మూఢుల యొక్క పరిస్థితి ఎట్లుండును? ఉత్తరము: వారు పరమాత్మను పొందక తాము ఇంతవరకున్నట్టి నీచ జన్మ కంటే ఇంకనూ నీచతరమగు జన్మను పొందుచుందురు. ప్రశ్న: కాబట్టి జీవుడు కడతేరుటకు మార్గమేమి? ఉత్తరము: అసుర సంపదను, దుర్గుణములను, దురాచారములను వదిలి దైవ సంపదను, సద్గుణములను, సదాచారములను పరిగ్రహించవలెను.